నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకి ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము రాజన్న సిరిపట్టు పీతాంబరంలోని కొత్త డిజైన్ చేశాము. దీన్ని దాదాపు రెండు సంవత్సరాలు కష్టపడి డిజైన్ చేశాము. ఈ చీర నేయడానికి నలభై ఐదు రోజుల సమయం పట్టింది. ఈ చీర బరువు ఆరు వందల గ్రాములు ఉంటుంది. ఈ చీర బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. పళ్ళులో చీర కొంగులో వేములవాడ కోడెముక్కు విధానం వస్తుంది. చీర మధ్యలో బూటా రూపంలో రాట్నం చుట్టే మహిళ వస్తుంది. దీన్ని సిరిసిల్లాకు గుర్తుగా చేయ చేయాలన్న ఉద్దేశం కొద్దీ రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో పెట్టాము. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర, అంటే సిద్దిపేటకు గొల్లభామ, అట్లా ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర ఉంది. మన సిరిసిల్లాకు కూడా ఈ చీర గుర్తుగా ఉండాలని, బ్రాండ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు మా సతీమణి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి, మనకు కూడా ఉండాలన్న ఉద్దేశంతో రాజన్న సిరిపట్టు అంటే వేములవాడను సిరిసిల్లను కలుపుతూ ఒక ప్రత్యేకమైన చీర రూపొందించాలని దాదాపు రెండు సంవత్సరాల నుండి ఈ డిజైన్ చేసుకోవడానికి టైం తీసుకున్నాము. మరియు దీన్ని పీతాంబరంలో చేయాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. రెండు పక్కల బార్డర్లో కాకతీయ కమాన్ మరియు చీర కొంగులో వేములవాడ కోడెముక్కు, చీర మొత్తం కూడా నూలు వడుకుతున్న మహిళ వచ్చే విధంగా ఈ చీరను రూపొందించి నేయడం జరిగింది. ఈ చీర ఆరు వందల గ్రాముల బరువు ఉంటుంది దాదాపు. దాదాపు డిజైన్కు టూ ఇయర్స్ అయింది. నేయడానికి నలభై ఐదు యాభై రోజుల పాటు కష్టపడి నేయడం జరిగింది. ఈ కష్టపడ్డందుకు మాకు తనకు అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ చీరలో నూలు వడుకుతున్న మహిళ బూటా రూపంలో పెట్టడం జరిగింది. అదే మహిళకు అవార్డు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి, మనకు కూడా మన సిరిసిల్ల కూడా రాజన్న సిరిపట్టు అనే బ్రాండ్తోని ఈ చీరకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాను.